Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి talliki vandanam లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. ముఖ్యంగా విద్యాశాఖ అయితే ఈ యొక్క అప్డేట్ అయితే మనకి తీసుకొచ్చి అయితే ఉందండి. రాష్ట్రంలో ఎవరైతే talliki vandanam పథకం సంబంధించి లబ్ధిదారులు ఉన్నారో చాలామందికి డబ్బులు పడలేదని చెప్పేసి ఆందోళన అయితే చెందుతున్నారండి. అలా ఆందోళన చెందొద్దని చెప్పేసి కూడా ఇక్కడ అయితే చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రధానంగా చాలామంది ఏంటంటే కొన్ని కొన్ని కారణాల వల్ల ఇనెలిజిబుల్ అయితే అయ్యారండి ఈ యొక్క పథకానికి. ఇనెలిజిబుల్ అయిన వారందరికీ కూడా ఇంకొక ఛాన్స్ అయితే ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి అందుకని అందరికీ కూడా ఇంకో ఛాన్స్ అయితే ఇచ్చారు. పన్నెండవ తేదీ నుంచి అయితే ఈ యొక్క డబ్బులు అయితే క్రియేట్ అవ్వడం అయితే జరుగుతుందండి. పన్నెండవ తేదీన మనకి సర్వర్ ఇష్యూస్ వల్ల ఆ రోజైతే డబ్బులు అయితే రాలేదు. అయితే పదమూడు నుంచి కూడా క్రియేట్ అయితే అవుతున్నాయి. ఇప్పుడు ఈ యొక్క పథకానికి సంబంధించి ఎవరైతే ఇనెలిజిబుల్లో ఉన్నారో సో అలాంటి వాళ్ళందరూ కూడా వారి యొక్క రీజన్ తెలుసుకుంటే మళ్ళీ వీరు సచివాలయంకి అయితే వెళ్ళి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక్కడ ఇక్కడ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే వారి యొక్క పోర్టల్లో పర్టికులర్గా వారికి అయితే ఆప్షన్స్ అయితే ఇవ్వడం కూడా జరిగిందండి. మీకు ఫర్ ఎగ్జాంపుల్ కారు వెహికల్ అనేది ఉందా, ఫోర్ వీలర్ వెహికల్ ఉందా, లేదంటే కనుక ల్యాండ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, లేదా ప్రాపర్టీ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, ఆధార్ కార్డ్ ఇష్యూ ఏమైనా ఉన్నాయా, ఇక ఏ రీజన్తో మీకు ఈ యొక్క talliki vandanam పథకాన్ని ఆఫ్ చేశారని చెప్పేసి మీరు మీరు అనుకుంటున్నారంటే సో దానికి సంబంధించి మీరైతే ప్రూఫ్స్ అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ కనుక కరెంటు బిల్లు మీరు అంత యూసేజ్ చేయట్లేదు అనుకుంటే కనుక దానికి సంబంధించి కరెంటు బిల్లు అనేది ఇక్కడ సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వంకి మీరైతే తెలపాల్సి అయితే ఉంటుందండి. ఆ యొక్క ఏదైతే రీజన్ వల్ల మీకు talliki vandanam పథకం రాలేదో, నాకు నిజంగా ఆ యొక్క పథకం సంబంధించి ఆ యొక్క రూల్కి సంబంధించి ఎటువంటి సంబంధం లేదు, నాది కాదు ఇది అని చెప్పేసి ఇలాగా తెలియచేయాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ కనుక రాంగ్గా కనుక వచ్చినట్లయితే కనుక మీ నేమ్ అనేది ఎలిజిబుల్లో ఉంటే కనుక మళ్ళీ మీ యొక్క నేమ్ అనేది ఎలిజిబుల్లో అయితే పెడతామని అయితే చెప్తున్నారు. సో ఎవరైతే ఉన్నారో అందరూ కూడా తప్పకుండా ఈ యొక్క డేట్స్ ఏవైతే ఉన్నాయో మిస్ చేసుకోవద్దు. ఇరవయో తేదీ వరకు కూడా మనకి అవకాశం అయితే ఉందండి. అందరూ కూడా గ్రామ వార్డు సచివాలయానికి అయితే వెళ్ళి మళ్ళీ మీ యొక్క దరఖాస్తుని అయితే ఇవ్వండి. ఎందువల్ల మీకు ఇలాగ ఇనెలిజిబుల్లోకి వచ్చిందో వారికి అయితే చెప్పండి. అలా చెప్పినట్లయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ మీ యొక్క నేమ్స్ అనేది ఎలిజిబుల్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. మళ్ళీ ఆ లిస్ట్ని అయితే తీసుకొస్తారండి. అప్పుడు వారందరికీ కూడా డబ్బులు క్రెడిట్ చేయడం జరుగుతుంది. అయితే వచ్చే నెల ఐదో తేదీన డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఎవరైతే ఒకటో తరగతిలో అడ్మిషన్ తీసుకుంటారో, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఎవరైతే అడ్మిషన్ తీసుకుంటారో, ఇన్స్టిట్యూషన్స్ ఎవరైతే మారుతారో, స్కూల్స్ ఎవరైతే మారుతుంటారో అలాంటి వాళ్ళందరూ డేటా కూడా, అంటే లేట్గా అయితే డేటా అనేది ప్రభుత్వం దగ్గరికి వెళ్తుందండి వీరందరి డేటాకి సం వీరందరి డేటా కూడా. సో అందుకని వారికైతే సెకండ్ లిస్టులు, వెరిఫై లిస్టులు అని కూడా వెరిఫై చేసి ఎవరికైతే డబ్బులు మళ్ళీ వేయాలో వారందరికీ కూడా వచ్చే నెల ఐదో తేదీన అయితే డబ్బులు వేస్తామని అయితే ఇక్కడ ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి అదేవిధంగా డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి తప్పకుండా ఎవరైతే ఈ యొక్క talliki vandanam పథకం డబ్బులు మాకు రాలేదనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ విధంగా చేయండి. మీకైతే ప్రాబ్లం అయితే సాల్వ్ అయ్యి డబ్బులు అయితే వస్తాయండి. ఇక పర్టికులర్గా talliki vandanam పథకానికి సంబంధించి విద్యాశాఖ ఇచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే, సో ఎవరైతే ఇక్కడ విద్యార్థుల తల్లిదండ్రులు ఉంటారో వారు అప్లై చేసిన తర్వాత వారికైతే డబ్బులు అయితే పడుతున్నాయండి. యథావిధిగా ప్రతిరోజు కూడా ఎంతో కొంతమందికి అయితే క్రియేట్ చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఎవరైతే తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ ముఖ్యంగా గార్డియన్ అయితే వారి యొక్క ఆధార్ కార్డులు ఇవ్వడం, వారి యొక్క ప్రూఫ్స్ ఇవ్వడం, వారి అకౌంట్లోనే డబ్బులు అయితే క్రెడిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అయితే ఇక్కడ జిల్లా కలెక్టర్లు ఎవరైతే ఉన్నారో మళ్ళీ వీరికి సంబంధించి ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే చేస్తారండి. ప్రతి ఇంటికి వెళ్ళి కూడా ఎవరైతే వారి యొక్క పిల్లలు ఉంటారో వారికి సంబంధించి గార్డియన్ ఎవరైతే ఉంటారో వారిని చెక్ చేయడం, అదేవిధంగా వారికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవడం, ఇలా వారికి చెక్ చేసి వారికి గార్డియన్ ఎవరో ఏమవుతారు ఇవన్నీ కూడా రూల్స్ అయితే మొత్తం పర్టికులర్గా చూసి ఆ జిల్లా కలెక్టర్ల చేత మళ్ళీ వారికి అయితే ఒక పదకొండు డబ్బులు అయితే రిలీజ్ చేయాలని అయితే చూస్తున్నారండి. వీరికే కాదండి, ఎవరైతే ఇంట్లో ఐదుగురు ఆరుగురు పిల్లలు ఉంటారో, ఎక్కువ మంది పిల్లలు ఉంటారో అలాంటి లబ్ధిదారులను కూడా చెక్ చేస్తారండి. పర్టికులర్గా నిజంగా వారికి ఎలిజిబిలిటీ ఉందా లేదా, ఎంతమందికి ఒక పథకాన్ని ఇవ్వాలి, ఇలాంటి అనేక విషయాలు అయితే వారైతే యొక్క ఫీల్డ్ వెరిఫికేషన్లు అయితే చెక్ చేయడం జరుగుతుంది. సో చెక్ చేసిన తర్వాత ఫైనల్ ఏంటంటే జిల్లా కలెక్టర్ చేత ఈ యొక్క డబ్బులు అయితే మళ్ళీ వారి అకౌంట్లో అయితే క్రియేట్ చేయడం జరుగుతుంది. ఈ రకంగా విద్యాశాఖ ఏంటంటే అప్డేట్ ఇచ్చింది. ప్రధానంగా ఎవరైతే గార్డియన్గా ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళని అయితే చెక్ చేస్తారండి. అదేవిధంగా ఐదు ఆరు మంది పిల్లలు కలిగి ఉంటారో ఈ యొక్క పథకానికి సంబంధించి వారిని అయితే చెక్ చేస్తారు. జిల్లా కలెక్టర్ చేత చెక్ చేసిన తర్వాత డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ రకంగా అందరికీ కాదండి, ఓన్లీ ఎవరైతే గార్డియన్స్ పెట్టుకుంటారో, అంటే తల్లి లేని పక్షంలో తండ్రి పెట్టుకోవచ్చండి, తండ్రి కూడా లేని పక్షంలో ఏంటంటే అప్పుడు ఇక్కడ గార్డియన్ అయితే వస్తారు కాబట్టి ఆ విధంగా అయితే పెట్టుకోవాల్సి అయితే వాళ్ళని అయితే చెక్ చేస్తారు. వారికి ఏ రకంగా ఈ యొక్క పథకం వర్తిస్తుంది, వారు నిజంగా వారికి సంబంధించి డబ్బులు అనేది ఖర్చు పెడతారా లేదా, ఏమవుతారు అని చెప్పేసి ఇలా రిలేషన్ అన్ని కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ ముఖ్యంగా talliki vandanam పథకం సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ రకంగా డబ్బులు అయితే వారికి కొంచెం లేట్ అయినా ఫీల్డ్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత, సెకండ్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వారికి అయితే డబ్బులు అయితే పడతాయండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ నేనైతే వీడియో చేసి వెళ్తున్నాను కాబట్టి తప్పకుండా అందరూ కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి.